జై భీమ్. ముఖ్యంగా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈరోజు మేము నామినేషన్ వేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా జిల్లా అధ్యక్షుడు, ఇన్ఛార్జి, మా కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది. రాయదుర్గంలో బహుజన్ సమాజ్ పార్టీకి ఒక మంచి గుర్తింపు వచ్చింది, మంచి ఓట్ బ్యాంక్ కూడా వస్తుందని చెప్పేసి మేము ఆశిస్తా ఉన్నాం. ఇప్పుడున్న రెండు పార్టీల కన్నా మిన్నంగా మా పరిపాలన ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం. ఇద్దరు అభ్యర్థుల గురించి చెప్పాలంటే, ఈరోజు ఇద్దరు అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా ఇక్కడి నుంచి గెలవడం జరిగింది, ఒకరు మినిస్టర్ కావడం జరిగింది. కాకపోతే 5 రోజులు, 6 రోజులైనా కూడా ఈ రోజుకి తాగునీటి సమస్య అనేదే తీర్చలేదు ఇక్కడ. అలాంటి సమస్యలే తీర్చలేని వాళ్ళు ఇండస్ట్రీస్ ఏం తెస్తారు? నిరుద్యోగ నిర్మూలన ఏం చేస్తారు? పేదల్ని ఉచిత పథకాలతో బిచ్చగాళ్ళని చేస్తా ఉన్నారు. అదే బహుజన్ సమాజ్ పార్టీ ప్రతి కుటుంబానికి 1 ఎకరా పొలం ఇచ్చి, 3 సెంట్లు స్థలం ఇచ్చి, 10 లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ప్రభుత్వం సహాయం చేసి వాళ్ళని యజమానులుగా చూస్తుంది, యజమానులుగా చూడాలని అనుకుంటా ఉంది. అందుకే ఇప్పుడున్న రాయదుర్గం నియోజకవర్గం ప్రజలకి ఒక్కటే నేను మనవి చేస్తున్నా, ముఖ్యంగా వీళ్ళు బిచ్చగాళ్ళని చేసి మిమ్మల్ని చెంచాలుగా తీర్చిదిద్దుతున్నారు. బహుజన్ సమాజ్ పార్టీని గుర్తించి ఏనుగు గుర్తుకి మీరు ఓటేసి మీరు యజమానులుగా కావాలా, మమ్మల్ని ఆదరిస్తారని చెప్పేసి రాయదుర్గం ప్రజలకి పదే పదే నేను మనవి చేసుకుంటూ, ఈ నాయకులు ఇద్దరు రాయదుర్గం ప్రజల్ని ఓటు అడిగే అర్హతే లేదని చెప్పేసి తెలియజేస్తూ, జై భీమ్, జై భారత్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.